వే టు ఇటీ డెత్ అలోన్ ఇస్ దే టు ఇథర్నిటీ జీసస్ టుక్ డెత్ నాట్ గో టు ఇన్ స్పిరి మరణమా నీ ముళ్ళెక్కడ అంటూ ఆయన తిరిగి లేచాడు విత్ ద బాడీ ఇట్స్ నాట్ ద స్పిరిట్ ఆఫ్ జీసస్ దట్ కేట్ బట్ ఇట్ ఈస్ ద బాడీ ఆఫ్ జీసస్ దట్ కేక్శరీ లేచాడు తోమా వచ్చాడు నేను ఏలు పెడితే గాని నేను నమ్మను అన్నాడు పెట్టు అన్నాడు పక్కలో కూడా పెట్టన్నాడు అండ్ దెన్ హీ కుక్ ఫను చేపలు కూడా తయారు చేసి వాళ్ళకి ఇచ్చాడు హీ ఎయిట్ అలాంగ్ విత్ దమ్ హీ డాంక్ ద వారికి ముందు చెప్పినట్లుగా పస్కా దినాన నేను తిరిగి నా రాజ్యంలో బలమగా వచ్చినప్పుడు మాత్రమే మీతో మళ్ళీ తింటాను రాగుతాను అండ్ హీ డిడ్ దాట్ సింప్లీ టెల్స్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఈస్ ఆల్రెడీ బట్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ అండ్ ఐ దట్ నీడ్ టు వర్క్ టేకింగ్ అప్ అవర్ ఓన్ క్రాస్ Following Jesus, the method of Jesus of complete submission, complete faithfulness, pistis community. As pistis community, we surrender to the death so that the death of the death that separates us from God so that Jesus surrendered to the death so that he kills the death. And he put the powers and principalities of the air into shame and he comes back. to life and he says now all the authority on the, uh, you know on the అండ్ and in హెవెన్ heaven గివన్ given to నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది నాకు ఆయనకి ఇస్తే మనం ఏం చేయాలి నవ్ హిసేస్ నాకు ఇవ్వడింది కాబట్టి నువ్వు అంటున్నాడు